హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ నుండి మనకు ఎన్ఐ ఎన్ఐఏసి నుండి the New Indian Association Assurance Company Limited నుండి మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ నుండి వచ్చిందండి. చూసుకున్నట్లయితే మనకి ఓవరాల్గా వేకెన్సీ చూసుకుంటే వన్ సెవెంటీ ఉన్నాయండి. వన్ సెవెంటీ ఇది ఎక్కడ నుండి వచ్చిందంటే మనము అఫీషియల్ వెబ్సైట్లో మనం డౌన్లోడ్ చేసి చూపిస్తున్నాం. కరెక్ట్గా ఎక్కడ ఉంది అని మీరు డౌట్ పడుతుంటారు. The New Indian Assurance Company Limited నుండి మనకి హెడ్ క్వార్టర్ నుండి ఎలా రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఈ నుండి వన్ సెవెంటీ ఉండేయండి. దీని ఎలా అంటే generalizers and specializers scale two నుండి ఇచ్చారండి. ఇది అకౌంట్స్ నుండి టోటల్గా అకౌంట్స్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయండి. ఫిఫ్టీ వేకెన్సీ ఫిఫ్టీ వేకెన్సీ ఉన్నాయి. అలాగే జనరలైజ్లో వన్ ట్వంటీ ఉంది. ఓవరాల్గా వన్ సెవెంటీ ఉన్నాయి, వన్ సెవెంటీ వేకెన్సీ. అలాగే ఎస్సీలో ట్వంటీ ఫైవ్, ఎస్టీలో పన్నెండు, అలాగే ఓబీసీలో ఫార్టీ ఫైవ్, ఈడబ్ల్యూఎస్లో సెవెన్ వన్ సెవెన్, యూఆర్లో సెవెంటీ వన్. ఓవరాల్గా చూసుకుంటే వన్ సెవెంటీ వేకెన్సీ ఆల్ కేటగిరీస్లో ఉన్నాయండి వేకెన్సీ. ఇది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అందరికీ ఉన్నాయండి. చూసుకున్నట్టయితే మనకి అలాగే ఇది రిజిస్ట్రేషన్ డేటు, అలాగే ఆన్లైన్ పేమెంట్ ఎప్పుడు ఉండి స్టార్ట్ డేట్ అంటే చూసుకున్నట్టయితే ఈ నెల సెప్టెంబర్ పది నుండి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు అప్లికేషన్ ప్రాసెస్, అలాగే ఎగ్జామ్ ఫీజు ఉంటుంది అండి. అలాగే చూసుకున్నట్టయితే ఫేజ్ వన్ ఎగ్జామ్ వచ్చి థర్టీన్త్ అక్టోబర్, ఫేజ్ టూ వచ్చి సెవెంటీన్త్ నవంబరు సెవెంటీన్త్ నవంబర్ ఉంటుంది. మనకి already phase one phase two ఇచ్చేసారు. ఇది అనేది ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుందండి. ఆన్లైన్లోనే మనం ఫిలప్ చేయాలి. చూసుకున్నట్టయితే మనకి ఎన్ని వేకెన్సీతో పాటు మనకి దీని క్వాలిఫికేషను, అలాగే దీనికి సంబంధించి ఏమి ఉంటే మనం తెలుసుకుందాం. చూసుకున్నట్టయితే మనకు జనరలైజ్లో అలాగే స్పెషలైజేషన్, అలాగే మనం చూసుకున్న జనరల్.